హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈ వీడియో వచ్చేసి ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు నేను వచ్చాను. సో అదేమంటారా, సో మనకి 1 వీక్ బ్యాక్ వచ్చేసి యూట్యూబ్ నుంచి పిన్ వచ్చిందనమాట. సో యూట్యూబ్ నుంచి పిన్ వచ్చింది అనేసి నాకు చెప్పగానే I'm so happy అనమాట. ఎందుకంటే 1.5 ఇయర్ నేను కష్టపడినాను. సో అప్పుడు కూడా మన ఛానల్ అయ్యే మూమెంట్లో కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల సో మానిటైజేషన్ ఆగిపోయింది. సో మానిటైజేషన్ 2 టైమ్స్ అట్లా ఆగిపోయినా కూడా నాన్ స్టాప్గా దేవుని నమ్ముకొని నేను అట్నే వీడియోస్ కంటిన్యూ పెట్టుకుంటూ వెళ్ళేవాడిని అనమాట. సో ఫైనల్గా మనకి మానిటైజేషన్ అయ్యి తర్వాత పిన్కి అప్లై చేశాను. సో పిన్కి అప్లై చేసినప్పటి నుంచి పిన్ వచ్చేంత వరకు నాకు భయం అనమాట. ఎందుకంటే ఆ పిన్ ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఏ అడ్రస్కి వస్తుంది, మనం ఇచ్చిన అడ్రస్ కరెక్టా తప్ప అనేసి ఒక ఫుల్ టెన్షన్ అనమాట. నేనైతే మొత్తం మా సైడ్ ఉన్న వాళ్ళందరికీ కాంటాక్ట్ తీసుకొని పోస్ట్ వాళ్ళకి డే టు డే కాల్ చేసేవాడిని అనమాట. ఎందుకంటే ఆ పిన్ వస్తుందా, 1 వీక్కి వస్తుంది అనేసి కొంతమంది చెప్పారు. కానీ నాకు 1 వీక్ అయినా కూడా రాలేదనమాట. అసలు వస్తుందా అసలు, నాకైతే కన్నా ఇంకా భయం అనేసి మొదలైపోయింది. సో ఫైనల్గా 10 డేస్ పట్టింది పిన్ వచ్చింది. సో ఈ పిన్ మీకు నేను చూపిస్తాను. సో ఆ పిన్ మన హ్యాండ్లో పట్టుకుంటే ఒక వైబ్రేషన్ అనమాట. ఎందుకంటే అది అలా తప్ప పిన్ కాదనమాట. సో అది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ముంబై నుంచి మనకి ఆ పిన్ అనేది పంపిస్తారనమాట, మన పోస్ట్కి అనమాట, మన ఒరిజినల్ అడ్రస్కి అనమాట. సో ఫైనల్గా ఆ పిన్ వచ్చింది. సో నేను తీసుకున్నాను. సో నేను తీసుకోలేదనమాట, నేనైతే కాలేజీలో ఉన్నాను, అప్పుడు నాకు ఎగ్జామ్ జరుగుతున్నాయి. సో ఫైనల్గా అది మా మమ్మీ మా డాడీ వాళ్ళు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత నాకు కాల్ చేసి, రే ఇట్లా వచ్చింది పిన్ను, ఏంది నాకు అర్థం కాలేదంటే కనుక ఆ పిన్ వచ్చిందనేసి కాల్ చేసి చెప్పిన వెంటనే కూడా ఓకే హ్యాండ్స్ లెక్క నాన్న అమ్మ హ్యాండ్స్ లెక్క అందింది కాబట్టి ఇంకా అది మనదే అనేసి అనిపించింది. సో వాళ్ళ చేతుల మీదుగానే నేను ఆ పిన్ ఓపెన్ చేయించేసి అప్పుడే, ఎందుకంటే కనుక వాళ్ళ ఇన్ని డేస్లో మనం పిన్ ఎంటర్ చేయాలి వచ్చినాక అనేసి చెప్తారనమాట. సో అందుకనేసి నేను ఎంటర్ చేయించాను. సో ఫైనల్గా నేను కొద్దిగా సెకండ్ సాటర్డే సండే ఉంటే ఇంకా అన్న కూడా ఆర్మీ నుంచి వచ్చాడనమాట. సో చూసుకొని వెళ్దామనేసి వచ్చాను. సో ఆ పిన్ తీసుకొని వీడియో తీయడం జరుగుతుంది. సో భలే ఉంటుంది ఇంట్రెస్టింగ్గా. సో దీంట్లో వచ్చేసి నేను పడిన కష్టాలు, తర్వాత ఇప్పుడు ఈ పిన్ వచ్చినాక హ్యాపీనెస్ అంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేద్దాం, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉన్నది ఒకటే ఒకటి, యూట్యూబ్ పెట్టిన తర్వాత పిన్ వచ్చిందనుకో 90% వాళ్ళు సక్సెస్ అయినట్టు యూట్యూబ్లో. సో దీనికోసం చాలా ఇయర్స్ కానీ లేక కొంతమంది మానిటైజేషన్ జరగదనమాట. సో ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చానంటే కనుక కొద్దిగా కష్టపడే ఉంటాననేసి మీరు కూడా ఒక ఊహ తెచ్చుకోండి అనమాట. సో ఆ పిన్ అయితే మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. సో ఆ పిన్ చూడాలనుకుంటున్నారా? సో ఆ పిన్ చూపించే ముందు నేను మీతో కొంచెం షేర్ చేసుకుంటాను. సో యూట్యూబ్ మొదలు పెట్టినప్పటి నుంచి మనల్ని చాలామంది ఏమంటారంటే, అరే వీడు కూడా యూట్యూబ్ పెట్టాడంట, ఏదో సక్సెస్ అవుతాడంట యూట్యూబ్లో. సో వాడు చూడరా ఏవేవో గుళ్ళు గోపురాలు తిరుగుతున్నాడు, పిచ్చా వాడికి, లేకపోతే ఈ యూట్యూబ్ పెట్టినంత మాత్రానే వీడు ఫేమస్ అయిపోతాడా, లేకపోతే వీడు లెక్క సంపాదిస్తాడా అనేసి చాలామంది మిమ్మల్ని చూసి నవ్వుతూ ఉంటారు అనమాట. అప్పుడు మీరు అయ్యో అయ్యో వాళ్ళని అంటున్నారే, అయ్యో మనం చేసే తప్పు పని అనేసి మీరు అక్కడ ఆగిపోయినారు అనుకో, అక్కడనే ఉంటారనమాట. ఎక్కడ మీరు ఆగద్దండి, ముందుకు వెళ్తూనే ఉండండి కంటిన్యూగా. ఏదో ఒక్క తవన మీ సక్సెస్ వస్తుంది. ఆ సక్సెస్ వచ్చినప్పుడు వాళ్ళు మట్టుకుంటారు చూడు అని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇట్ట ఇట్ట పెట్టండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అంతే చెప్తాను నేను. దీంట్లో నేను ఒక్కటే చెప్తాను మీ అందరికీ, మీరు యూట్యూబ్ పెట్టిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్టాప్ చేయొద్దండి. మీరు ఏ కంటెంట్ అయితే పట్టుకుని ఎన్ని కంటెంట్ మీరు మొదలు పెట్టినారో ఆ కంటెంట్ మీదే వెళ్తానండి. అన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు మూసుకుంటారనమాట. సో ఒక్కటే గుర్తుపెట్టుకుంటే, రే నేను యూట్యూబ్ పెట్టాను, సో పిన్ వచ్చింది నాకు ఈరోజు, మీరు పిన్ తెచ్చుకోండి అప్పుడు చూద్దామనండి. పిన్ తెచ్చుకోవడం అలా తప్ప విషయం అయితే కానే కాదనమాట. ఎవరో కొంతమంది ఒక 3-4 మంత్స్ పట్టి ఉంటుంది, కానీ చాలామందికి 2 ఇయర్స్ కూడా పట్టి ఉంటుంది. 2 ఇయర్స్లో నువ్వు సక్సెస్ అవుతావా అంటే కనుక మానిటైజేషన్ కంప్లీట్ కాదు. మానిటైజేషన్ అయిపోయేటప్పుడు పిన్కి అప్లై చేసినా కూడా రీయూజ్డ్ వచ్చింది అనుకో, పక్కన మారేస్తాను నీ ఛానల్ అట్నే అనమాట. సో ఒకటే వాళ్ళని పక్కన పెట్టేయండి, కుక్కలు మరుగుతూనే ఉంటాయి, ఈ చోలో వదిలి ఈ చోలో వేసి పెట్టేయాలన్నమాట, అలా అనమాట. సో వాళ్ళ గురించి మనకి ఎందుకు. సో ఫైనల్గా మీ దగ్గర నేను పిన్ చూపిస్తాను అనమాట. సో పిన్ చూసేకి ఎవరైతే రెడీగా ఉన్నారో వాళ్ళు కామెంట్ పెట్టండి. సో పిన్ అనేది పట్టుకున్నప్పుడు వైబ్రేషన్ అనేది వస్తుంది అనమాట. సో నా ముఖంలోనే ఆ హ్యాపీనెస్ చూడండి మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, ఇది పిన్ అనమాట, కనిపిస్తుందా? ఇది పిన్ ఓన్లీ. ఇది యాడ్సెన్స్. మనం ఎన్ని అంటే మనం పెట్టే డాలర్స్కి అమౌంట్ యాడ్ కావాలంటే ఇది ఉంది కదా గూగుల్ యాడ్సెన్స్ అనేసి ఇలాంటి సింబల్ మటుకే యాడ్స్. గూగుల్ యాడ్సెన్స్ అంటే మనకి యాడ్లకి మట్టుకి ఇన్కమ్ వస్తుంది అనేసి, ఓకేనా? ఇది ఈ సింబల్. ఇది ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది గూగుల్. ఇక్కడ బార్ కోడ్, ఇంకా వాళ్ళు స్పీడ్ పోస్ట్ పంపిస్తారనమాట. ఇక్కడ స్పీడ్ పోస్ట్ ఉంది కదా, స్పీడ్ పోస్టు, ఇంకా మొత్తం నా అడ్రస్ అనమాట. కిరణ్ కుమార్ మా అడ్రస్ మొత్తం అనమాట. ఇది మా పిన్ అంతా. ఇంకా ఇక్కడ పంపించిండే చూడండి, ముంబై. ఇప్పుడు ముంబై నుంచి మనకి పిన్ పంపించారు. ఇక్కడ చూడు, వెస్టర్న్ ఎక్స్ప్రెస్ హైవే అనమాట. ఇక్కడ నుంచి మనకి పిన్ పంపించారు. ఈ పిన్ ఓపెన్ చేయడానికి 4 కార్నర్స్ మొట్టమొదటిగా స్టార్ట్ చేయాల్సింది మనము ఇక్కడి నుంచి మొదలెట్టి ఇటు సైడు ఇటు సైడ్ తీయాలి, ఇటు సైడు అట్నే ఉంటుంది అనమాట. సో ఇలా తీసిన తర్వాత వీటిని ఎలా ఓపెన్ చేయాలంటే సింపుల్గా ఇలా 2 పేపర్స్ వస్తుంది అనమాట. ఇటు వచ్చినప్పుడు ఇక్కడ చూడండి, ఒక్కసారి చూసా, ఇక్కడ వచ్చేసి pin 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 అంటే ఎట్లుంటుందంటే ఇది. సో I testing పోయినప్పుడు ఐస్ ఎలా వాళ్ళకి వర్క్ అవుతాయి అనేసి ఒక టెస్ట్ పెడతారు కదా, అలా చిన్న చిన్న అక్షరాలతో పిన్ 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 అనేసి ఉంటుంది అనమాట. మరి తర్వాత నేను పిన్ క్లోజ్ చేస్తున్నాను చూడండి.
ఒక 3 లెటర్స్ క్లోజ్ చేద్దాం. ఇలా చూడండి, ఇక్కడ ఏముంటాయంటే ఇన్స్ట్రక్షన్స్, అంటే నువ్వు ఎలా ఈ పిన్నుని అక్కడ యాడ్ చేయాలి అనేసి. ఫస్ట్ నువ్వు సైన్ ఇన్ కదా, అంటే మీ గూగుల్ అకౌంట్తో లాగిన్ అయినారు కదా, సో గూగుల్లోకి వెళ్ళి గూగుల్ యాడ్సెన్స్ అని కొట్టిన వెంటనే అక్కడ గో టు పేమెంట్స్ అని ఉంటుంది. గో టు పేమెంట్స్ మీద వెరిఫికేషన్ చెక్ అని ఉంటుంది. మనము పిన్ అప్లై చేసినప్పుడు పాను లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ ఇంకా వీసాను పెడతామన్నమాట. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ పిన్ వెరిఫికేషన్ అనేసి వస్తుంది. ఆ పిన్ వెరిఫికేషన్ లేక వెళ్ళి మనకి 6 డిజిటల్స్ ఇచ్చింటారు. అక్కడ 6 డిజిటల్ అంటే బాక్సెస్ ఇచ్చింటారు అనమాట. మీకు మెయిల్ వస్తుంది, మీరు పిన్కి అప్లై చేసిన వెంట నుంచి అక్కడ వాళ్ళు ఇంకా ఈ యొక్క పోస్ట్ పంపించినప్పుడు మీకు మెయిల్ పెడతారు, మేము మీ పిన్కి పోస్ట్ పంపిస్తున్నాం, మీరు రెడీగా ఉండండి, ఏ టైం అయినా రావచ్చు, పోస్ట్ వాళ్ళు కాల్ చేయొచ్చు, లేకపోతే మీ ఇంటికి తీసుకుని రావచ్చు అనేసి ఇస్తారు. అప్పుడు మటుకి 6 డిజిటల్స్ ఓపెన్ అవుతాయి. మీరు వెయిట్ చేయాలి ఈ పిన్ కోసం. ఈ పిన్లో 6 డిజిటల్స్ వస్తాయి, మీకు 3నే కనపడుతున్నాయి ఇక్కడ. నేను ఆ 3 చెప్తాను, 845 అనమాట. 845. ఇంకా 3 లెటర్స్ వద్దు మనకి, ఎందుకంటే కనుక చాలామంది హ్యాకింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, అందుకనేసి ఆ 3 లెటర్స్. ఇంకా పక్కన 3 లెటర్స్ ఉంటాయి అనమాట. ఈ 3 3 6 కాబట్టి 6 డిజిటల్స్ని అక్కడ మనం ఎంటర్ చేసినామనుకో కంప్లీట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ తర్వాత మీకు మినిమం డాలర్స్ పడినాక మళ్ళీ బ్యాంక్ అకౌంట్ ఇచ్చేసినాకో వాటికి మొత్తం కాన్సెప్ట్ అంతా ఓకే, మీకంటూ ఒక అకౌంట్ గూగుల్ అకౌంట్ క్రియేట్ అయిపోతుంది అనమాట. సో ఈ పిన్ వచ్చిన వెంటనే ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ అనమాట. సో వీటి తీసిన రిమూవ్ సైడ్ ఎడ్జెస్ ఫస్ట్ అనమాట. ఇలా ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఓపెన్ చేశారు కాబట్టి మనం ఇక్కడ చూపిల్ల మీకు అనేది చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా ఉంటాయి. ఇట్టా ఓపెన్ చేస్తాం, ఇట్టా ఓపెన్ చేస్తాం, ఇటు సైడ్ ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇట్లా ఓపెన్ అవుతుంది. జస్ట్ ఒక పేపర్ లాగా ఉంటుంది. ఈ పేపర్లో మనకి నాకు your pin అనేసి ఇచ్చి ఇక్కడ 6 డిజిటల్స్ ఇచ్చారనమాట. అలా అనమాట. సో ఇక్కడ ఏమని ఇచ్చారు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ చూడండి. Please note that we will stop server అంటే పిన్ 4 months. అంటే ఈ పిన్ను ఒకవేళ పట్టి మీకు గాన రాలేదనుకో ఫస్ట్ అటెంప్ట్కి 3 అటెంప్ట్స్ ఉంటాయి మొత్తం. ఫస్ట్ సారి అప్లై చేస్తావు రాదు, సెకండ్ సారి అప్లై చేస్తావు రాదు, థర్డ్ టైం అప్లై చేస్తావు రాదు. తర్వాత ఏం చేయాలనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. 3 అటెంప్ట్స్ అనేది ఉంటుంది అనమాట ఈ పిన్కి. ఈ పిన్ను అసలు రానీకి చాలా టఫ్ అనమాట. ఎవరికంటే వాళ్ళకి రావు అసలు. చెప్పాలి అంటే కనుక ఆ విలేజెస్లో ఇంతమంది ఉన్నారు అంటే నేను గొప్ప అని కాదు. సో అందరూ నన్ను అటు గుళ్ళు గోపురాలు తిరిగిన వాళ్ళే అనేసి అన్నారు. కానీ ఫైనల్ ఈ పిన్ వచ్చిన వెంటనే అమౌంట్ వస్తుందంటే అది కూడా జరగదనమాట. ఈ పిన్ వచ్చిందంటే ఒక హ్యాపీ అనమాట. యూట్యూబ్ నుంచి మనము 1 రూపీ పే చేయకుండా మనకి పిన్ ముంబై నుంచి వచ్చింది అనేసి అంటే కనుక ఫుల్ హ్యాపీ కదా. అలా హ్యాపీ అవ్వడానికి అంతే మన. సో అప్పటి నుంచి మనకి ఓకే మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వచ్చు వీడియోస్ పెడితే అనేసి మీకు ఒక మైండ్ ఆలోచన వచ్చేసి మీకు అనుకున్న వీడియోస్ కంటే ఇంకా మంచి వీడియోస్ తీయడానికి కష్టపడతారనమాట. ఈ పిన్ వచ్చినప్పటి నుంచి మీకు పెట్టే వీడియోస్కి ఇంకా మ్యాడ్ అవుతారు. కాబట్టి మీరు అయ్యో నేను ఈ వీడియో కాకపోతే ఈ వీడియో పెడితే కానీ అది పాపులర్ అయితే కానీ నాకు ఇన్కమ్ వస్తుందేమో అనేసి మీకు ఆలోచన. ఫస్ట్ సెకండ్ మానిటైజ్ చేసిన వాళ్ళకి అస్సలు ఇన్కమ్ రాదనమాట. పెట్టే వ్యూస్కి వాచ్ టైము అలాగే మనకి సబ్స్క్రైబర్ల కోసమే. సో సెకండ్ మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోయినాక అప్పటి నుంచి మనకి వ్యూస్ అనేది యాడ్ అవుతాయి. కాబట్టి వ్యూస్తో పాటు ఇంకా సబ్స్క్రైబర్లు వస్తారు. సబ్స్క్రైబర్లు వస్తే మనకి మెయిన్ బెనిఫిట్ ఏమి, మనకి ఇన్కమ్ కోసమే కదా యూట్యూబ్లో చేస్తే. చాలామంది ఇన్కమ్ కోసం, కానీ ఇన్కమ్ కోసం వద్దు. మీ యొక్క ఫేస్ ఎవరైనా వెళ్ళినప్పుడు గుర్తుపట్టాలి, అరే వీడు యూట్యూబ్లో కనిపిస్తున్నాడు, నీకంటూ ఒక్క నేమ్ అండ్ ఫ్రేమ్ తెచ్చుకోండి, కష్టపడండి, ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది వస్తుంది. ఇన్కమ్ గురించి ఆలోచించేసి మీరు ఏ పడితే అవి పెట్టద్దండి, ఓకేనా? ఓకే, స్పీడ్ పోస్ట్ చూడండి, హ్యాపీ కదా, నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. సో వీటిని దీన్ని మటుకు నేను బ్యాక్ సైడ్ నుంచి ఒక వీడియో చూపిస్తాను, ఎందుకంటే వీటి నుంచి బ్యాక్ చూపించినప్పుడు ఎలా ఉంటుందంటే అది రొటేట్ అయ్యి ఉంటుంది అనమాట. సో నీట్గా కనపడుతుంది అనమాట. సో దీని గురించి, సో దీనికే లింక్ ఇస్తాను, సో ఒక క్లిప్ యాడ్ చేస్తాను, ఓకేనా? సో ఎనీ డౌట్ మీరు యూట్యూబ్ గురించి అడగాలంటే అడగండి. సో మన ఛానల్ పక్కా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగనే రీసెంట్గా ఎవరైనా న్యూ యూజర్స్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా మెయిన్గా కొత్తగా ఎవరైతే యూట్యూబ్ లేకి రావాలనుకుంటున్నారో వాళ్ళకి ఎనీ ఇన్ఫర్మేషన్ నేనైతే ఇస్తానన్నమాట. వాళ్ళకి ఎనీ డౌట్ ఉన్నా కూడా నాకు మెసేజ్ చేయమని చెప్పండి. చూడండి, ఇప్పుడైతే కనుక బ్యాక్ సైడ్ నుంచి ఇదే అనమాట YouTube pin, Google AdSense pin అనమాట. సో ఇది వచ్చేసి మొత్తం అంతా కూడా గూగుల్ యాడ్సెన్స్ బార్ కోడ్ మొత్తం అంతా ఇక్కడ చూడండి, మనకి ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది అనేసి అంతే ఇక్కడ నుంచి ఇచ్చాడు. ఇప్పుడు ముంబై నుంచి ఇచ్చింటారు అనమాట. ఇది వచ్చేసి పైన వచ్చేసి నా అడ్రస్ అనమాట. సో ఇంకా బ్యాక్ సైడ్ వెళ్తే కనుక ఇది నేను చెప్పాను కదా పిన్ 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 అనేసి. సో ఇది వచ్చేసి గూగుల్ యాడ్సెన్స్ అనమాట. ఇంకా చూడండి ఇలా అనమాట ఇన్స్ట్రక్షన్స్ అంతా. అటు సైడ్ వచ్చేసి నా పిన్ ఉంటుంది, అది నేను చూపిస్తాను అనమాట. చూడండి, ఇది నా పిన్ అనమాట. నా హ్యాండ్స్ కింద 3 లెటర్స్ ఉంటాయి. సో మొత్తం ఎవరు కూడా ఇలా నేను చూపిస్తున్నాను చూడండి మరి ఇలా అనమాట. సో చూశారు కదా, సో నేనైతే ఫైనల్గా హ్యాపీ అనమాట. సో చూశారు కదా, ఈ పిన్ను రావడానికైతే కన్నా నేనైతే చాలా కష్టపడ్డాను, నేను మాటల్లో చెప్పలేను. చెప్పాలంటే కన్నా ఒక 10K దాకా నేను పెట్టాను అనమాట. అప్పుడు ఫస్ట్లో పెట్రోల్ బైక్ కానీ లేకపోతే గండికోటకు వెళ్ళేటప్పుడు కానీ నేను కడపలోనే స్టే చేసి అటు నుంచి అక్కడే వీడియోస్ తీసుకొని వచ్చాను. అప్పుడు కూడా పోయేవి కాదనమాట, కానీ ఆగకుండా కంటిన్యూగా పెట్టేవాడిని అనమాట. ఫైనల్గా ఏం సంపాదించావంటే కన్నా ఈ యొక్క ఫ్రేమ్ అనేది సంపాదించాను. సో మీరు ఇట్టనే నాకు సపోర్ట్ చేస్తే కన్నా తరువాత కూడా మంచి మంచి వీడియోస్ చేసుకుంటూ ముందుకు వెళ్తాను అనేసి అనుకుంటున్నాను. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా నాకు ఇట్నే ఉండాలి అనేసి నేను కోరుకుంటున్నాను. సో ఓకే, ఇంకా ఏ డౌట్ అయినా ఉంటే కనుక చెప్పండి. సో వ్యూస్ తగ్గినప్పుడు కూడా మీరు నాన్ స్టాప్గా పెడతానే ఉండండి వీడియోస్, ఎక్కడ కూడా మీరు వీడియోస్ ఆపద్దండి అనమాట. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, గెలుపు ఉన్న వాళ్ళకి ఎప్పుడు ఓడిపోవాలా అనేసి అనిపించదు అనమాట. ఒక్కసారి ఓడిపోయి చూసినా అనుకో, గెలుపు యొక్క అనుభవం అంటే గెలిస్తే 10 మంది ఎలా ఫీల్ అవుతారు అనేసి ఒక్కటే థాట్ ఉంటుంది చూడు, ఆ థాట్తో మీరు ముందుకు వెళ్తారనమాట. అది మటుకు ఆలోచించుకోండి, అనదర్ ఏం ఆలోచించద్దండి, మీరు ఎట్టైనా సక్సెస్ అవుతారు. నేనైతే ఒక పక్కన చదువుతున్నాను ఎంబీఏ, ఒక పక్కన వీడియోస్ చేస్తూ ఉన్నాను. సో సక్సెస్ అయ్యాను. ఇప్పుడైతే కన్నా పెద్ద సక్సెస్ అయ్యాను, నేను ఒక పెద్ద ట్రెండింగ్లో ఉన్నాను అనేసి కాదు. సో వచ్చిన వరకు హ్యాపీ అనమాట. నేను చూడండి, వచ్చిన వరకు హ్యాపీ అనమాట. ఇది వీటిని ఇంకా మరీ అట్నే గుర్తుపెట్టుకుంటాం అనమాట, ఏ డేట్ వచ్చింది ఏమనేసి. ఇంకా ముందుకి ఎప్పుడన్నా ఆఫ్టర్ ఎవరికైనా చెప్పనీకి కూడా బాగుంటుంది అనమాట. సో ఎవరు కూడా పిన్ వచ్చిందా అనేసి కూడా తెలియదు అనమాట, ఎవరికి చెప్పలేదు. 10 డేస్ అయింది పిన్ వచ్చి, నేను ఇంతవరకు వీడియో పెట్టలేదన్నమాట. ఇప్పుడు వచ్చాను, ఫ్రీగా ఉన్నాను అనేసి పెడతాను చూడండి నీట్గా.